ఓర్చలేనితనం. రాసిన వారు ఎన్ లలిత కుమారి గారు. ఒక గ్రామంలో బలభద్రుడనే పేదకాపువాడు ఉండేవాడు. వాడికి చాలామంది పిల్లలు. బలభద్రుడు రోజూ అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చేవాడు. వాటిని అమ్మగా వచ్చిన చిల్లర డబ్బులతో పిల్లలకింత గంజి పోసి తాను తన భార్య కూడా తాగుతూ ఉండేవాళ్ళు. బలభద్రుడు ఎంత కష్టపడినా ఒక పూట కూడా వాడి కుటుంబానికి కడుపు నిండా తిండి ఉండేది కాదు. ఒకరోజు ఉదయం బలభద్రుడు గొడ్డలి భుజాన వేసుకుని అడవికి బయలుదేరాడు. దారిలో సన్నగా చినుకు ఆరంభమై వాడు అడవికి చేరేలోపుగా ధారాపాతంగా వాన కురవసాగింది. అదృష్టవశాత్తు అడవిలో వాడికొక పాడుపడిన చావడి కనపడింది. వాడు అక్కడికి పరిగెత్తి చావడి కింద నిలబడి వాన ఎప్పుడు వెలుస్తుందా అని చూడసాగాడు. కాని వాన ఎంతకీ తగ్గలేదు. ఎండుకట్టెలన్నీ తడిసిపోయి ఉంటాయి. తడికట్టెలు తీసుకుపోతే ఎవ్వరూ కొనరు. ఈ పూట పిల్లలకు గంజి కూడా ప్రాప్తం లేదు అనుకుంటూ బలభద్రుడు చావడి చుట్టూ కలయ చూశాడు. ఒక పక్కగా వాడికొక కొయ్య విగ్రహం కనపడింది. వాడు ఆశపడి దగ్గరకు వెళ్లి చూస్తే అది ఒక అమ్మవారి విగ్రహంలాగా తోచింది. అమ్మవారి విగ్రహం అయితేనేం, అయ్యవారి విగ్రహం అయితేనేం అది కొయ్య విగ్రహం. వానకు తడవలేదు. పేళ్లు వేస్తే మోపెడు కట్టెలవుతుంది. అడవంతా గాలించినా ఇది తప్ప మరొక ఎండుకట్టె దొరికే అవకాశం లేదు. ఈ కట్టెను పేళ్లు వేసి తీసుకుపోతే నాలుగు డబ్బులు గిట్టుతాయి. తాను, భార్య, పిల్లలు ఆ పూటకు ఎంత గంజి కాచుకుని తాగవచ్చు. ఈ విధంగా ఆలోచించి బలభద్రుడు గొడ్డలి ఎత్తి విగ్రహం నెత్తిన వెయ్యబోయాడు. అంతలోనే విగ్రహంలో నుంచి మాటలు వినిపించాయి. ఆ ఆగు, నన్ను తల పగల కొడతావట్రా దుర్మార్గుడా, నేనెవరనుకున్నావు? బలభద్రుడు వెంటనే గొడ్డలి దించి విగ్రహానికి దండం పెట్టి, క్షమించు తల్లి, ఇందులో నువ్వు ఉన్నావనుకోలేదు. పూజా పునస్కారాలు లేని కొయ్యబొమ్మ అనుకున్నాను. కట్టెలు కొట్టుకుపోదామని వస్తే వాన వచ్చింది. అడవి అంతా తడిసిపోయింది. ఈ బొమ్మలోనేమో నువ్వుంటివి. ఇంకేముంది, మాకు పిల్లలకు ఈ పూట గంజి కూడా లేదు అన్నాడు వైరాగ్యంగా. ఒరే, నీ బీద స్థితి నాకు అర్థమైంది. నాకు నీ మీద ఏమీ కోపం లేదు. బీదరికం ఇంతకన్నా కూడా ఘోరాలు చేయిస్తుంది. నువ్వు సుఖపడే పద్ధతి నేను చెబుతాను విను. నువ్వు ఇంటికి వెళ్ళి కొత్త కుండ తెచ్చి నా పేరు తలచుకుని దాన్ని ఉత్త పొయ్యి మీద పెట్టు. వెంటనే అందులో నీకు నీ కుటుంబానికి కావలసిన ఆహారమంతా ఉంటుంది. ఈనాటి నుంచి తిండికి కొరత లేకుండా మీరు మీ పిల్లలు హాయిగా ఉండండి అన్నది విగ్రహం. బలభద్రుడు తన చేతిలో ఉన్న గొడ్డలి దూరంగా గెరాటు వేసి విగ్రహం కాళ్ల ముందు సాష్టాంగపడి లేచి వాన కూడా లక్ష్య పెట్టకుండా ఇంటికి వెళ్ళిపోయాడు. తన భర్త వట్టి చేతులతో ఇంటికి రావటం చూసి బలభద్రుడి భార్య ఆశ్చర్యపోతూ, కట్టెలు కొట్టుకురాలేదా? గొడ్డలి ఏమైంది? ఈ పూట మనమంతా పస్తేనా అని అదుర్దాగా అడిగింది.
ఇక మనకు కట్టెలతోనూ గొడ్డలితోనూ పనిలేదు, అమ్మవారు అనుగ్రహించింది అంటూ బలభద్రుడు భార్యకు అడవిలో జరిగినదంతా చెప్పాడు. బలభద్రుడి భార్య ఒక కొత్త కుండ తెచ్చి దానిపైన మూత ఒకటి పెట్టి వట్టి పొయ్యి మీద పెట్టి దించింది. మూత తీసి చూస్తే అందులో సమస్తమైన ఆహారాలు, పిండి వంటలు కూడా ఉన్నాయి. భార్యాభర్తలు పిల్లలు కూడా తమ జన్మలో మొదటిసారి సుఖంగా భోజనం చేసి పడుకొని హాయిగా నిద్రపోయారు. అది మొదలు బలభద్రుడి కుటుంబానికి తిండి కొరత లేదు. వాళ్ళు పూటా పూటా షడ్రసోపేతంగా భోజనం చేస్తున్నారు. వాళ్ళు తినటమే కాక ఇరుగు పొరుగు వాళ్లను పిలిచి వారికి కూడా మృష్టాన్న భోజనాలు పెడుతున్నారు. బలభద్రుడి ఇంటి పక్కనే ఇంకొక ఇల్లున్నది. ఆ ఇంటి ఆవిడ పేరు మండోదరి. జన్మలో ఎన్నడూ గంజి తప్ప ఎరుగని బలభద్రుడి కుటుంబం రోజూ సుష్టుగా భోజనం చేస్తూ ఉండటం గమనించి మండోదరి, ఇంత ఉన్నవాళ్లం మాకే సాధ్యం కాదు కదా, ఈ గర్భదరిద్రులు రోజూ పిండి వంటలు ఎలా చేసుకుంటున్నారు, ఎలా 10 మందికి పెట్టగలుగుతున్నారు, ఇంతలోనే వీళ్లకింత సిరి ఎత్తుకోవటానికి కారణమేమిటి అనుకున్నది. ఆవిడ బలభద్రుడి చిన్న కొడుకును పిలిచి, ఒరే, మీ నాన్న అడవికి పోయి కట్టెలు తీసుకురావటం కూడా లేదు, ఈ వంట సరుకులన్నీ ఎట్లా తెస్తున్నారు? రోజూ మీ అమ్మ ఇంత పెద్ద వంటలు ఒంటరిగా ఎట్లా చేయగలుగుతున్నది అని అడిగింది. బలభద్రుడి కొడుకు మండోదరితో నిజం చెప్పేశాడు. అడవిలో దేవత అనుగ్రహించింది, మాకు కుండలో అన్నీ ఇస్తున్నది, మా అమ్మ వంట చేయదు, మా నాన్న సరుకులు తీసుకురాడు అంటూ వాడు అడవిలో జరిగిన వృత్తాంతమంతా చెప్పేశాడు. ఇది వినేసరికి మండోదరికి పట్టరాని అసూయ కలిగింది. ఆవిడ తలకు గుడ్డ కట్టుకుని మూలుగుతూ మూల పడుకున్నది. వంట చేయలేదు. అమ్మా అన్నం పెట్టు అని పిల్లలు దగ్గరకు వస్తే వాళ్లను తిట్టి కసిరి కొట్టింది. భోజనం వేళకు మండోదరి భర్త ఇంటికి వచ్చి పొయ్యి రాచకపోవటం చూసి ఏం జరిగింది అని అడిగాడు. ఏం జరిగిందా? దేశంలో అడ్డమైన వాళ్ళు దేవతా అనుగ్రహం సంపాదించి పొయ్యి కూడా వెలిగించకుండా పంచభక్ష్య ప్రమాణాలు మెక్కుతుంటే నేను రోజల్లా ఒళ్ళు విరుచుకొని అంతులేని చాకిరీ చేయవలసి వచ్చింది అన్నది మండోదరి. ఆవిడ ద్వారా విషయమంతా తెలుసుకుని మండోదరి భర్త, అయితే నన్నిప్పుడేం చేయమంటావ్ అని అడిగాడు. ఇంకా అడుగుతావెందుకు? గొడ్డలి పట్టుకుపోయి అడవిలో ఉండే అమ్మవారిని తల పగల కొడతానని బెదిరించి వరం పొందిరా, నేను ఇక మీదట వంట చేసేది లేదు అన్నది మండోదరి. దేవతలను ఎక్కడైనా తల పగలగొడతారా అన్నాడు భర్త. నీకు కొంచెమన్నా జ్ఞానం లేదు, మొక్కితే వరమియ్యని దేవత మొట్టితే ఇస్తుంది అన్నది మండోదరి. తన భార్య చెప్పిన ప్రకారం చేయకపోతే తనకు శాంతి ఉండదని తెలిసి మండోదరి భర్త గొడ్డలి భుజాన వేసుకుని అడవికి వెళ్ళాడు. కొంచెం వెతికిన మీదట అతనికి అడవిలో చావడి, అందులో అమ్మవారి కొయ్య విగ్రహము కనిపించాయి. మండోదరి భర్త అమ్మవారి విగ్రహాన్ని సమీపించి గొడ్డలి ఎత్తాడు. మరుక్షణం భూమి దద్దరిల్లింది. విగ్రహం నుంచి మెరుపులాంటి కాంతి వచ్చి అతని కళ్ళు గుడ్డిగా అయిపోయాయి. ఎవరో తన్నినట్టుగా అతను పడిపోయాడు. ఆ స్థితిలో అతనికి ఒక భీకరమైన కంఠం వినిపించింది. నీచుడా, నన్నే తల మీద కొడతావట్రా? ఎవరనుకున్నావు?
మండోదరి భర్త వణికిపోయాడు. అతని శరీరమంతా నుజ్జు నుజ్జు అయినట్టు మంటలెత్తసాగింది. క్షమించు తల్లి, నేరక అపరాధం చేశాను. ఈ పని చేస్తేనే నువ్వు ఆ బలభద్రుడిపైన అనుగ్రహించావు. నాపై ఎందుకు ఆగ్రహించుతున్నావు అన్నాడతను. బలభద్రుడు గర్భదరిద్రుడు, నువ్వు దరిద్రుడివి కావే, నిన్నెందుకు క్షమించాలి అన్నది విగ్రహం. వాడి దరిద్రుడైతే నేను అజ్ఞానిని, క్షమించు తల్లి అంటూ మండోదరి భర్త బోర్లాపడి ఏడ్చాడు. ఒక్క షరతు మీద నిన్ను ఈసారికి క్షమిస్తాను. నేను బలభద్రుడి పాత్రలో అన్నీ వచ్చేటట్టు అనుగ్రహించాను, కాని నెయ్యి ఇవ్వటం మరిచాను. పాపం వాళ్ళంతా నెయ్యి లేని కూడు తింటున్నారు. కనుక నువ్వు ఇంటికి వెళ్ళి రోజూ వాళ్లకు సేరు చొప్పున మంచి నెయ్యి ఇస్తూ ఉండు. అందుకు ఒప్పుకుంటేనే నిన్ను క్షమిస్తాను అన్నది అమ్మవారి విగ్రహం. నీ ఇష్టం తల్లి, నువ్వేం చేయమంటే అది చేస్తాను. నా తప్పు మటుకు క్షమించు అన్నాడు మండోదరి భర్త. అతని బాధలన్నీ తీసేసినట్టు పోయాయి. అతను ఇంటికి తిరిగి వచ్చి జరిగినదంతా భార్యకు చెప్పి, స్త్రీ బుద్ధి ప్రళయాంతకమని ఊరికే అన్నారా, ఇక నుంచి రోజూ సేరు నెయ్యి బలభద్రుడి ఇంటికి పంపుతూ ఉండు అన్నాడు. చేసేది లేక మండోదరి భర్త చెప్పిన దానికి అంగీకరించి ప్రతిరోజు బలభద్రుడి ఇంటికి సేరు నెయ్యి పంపుతూ ఉండేది. మీరాబాయి రాసిన వారు ఆర్ శ్యామలాంబ గారు. మార్వారు దేశంలో రత్నసింహుడనే రాజు ఉండేవాడు. ఆయనకు మీరా అని ఒక కుమార్తె కలిగింది. ఆమె అతి సుకుమారి, అత్యంత సౌందర్యవతి. చాలా చిన్నతనంలోనే ఆమెకు పూర్వపుణ్య సుకృతం చేత గాఢమైన దైవభక్తి ఏర్పడింది. రంగులు వేసిన మట్టి బొమ్మలతో ఆడుకునేటప్పుడు ఆమెకా బొమ్మలన్నీ కృష్ణుడిలాగే కనిపించేవి. అప్పుడు ఆమెకు అంతులేని ఆనంద పారవస్యం కలిగేది. ఆమె పెరిగి పెద్దదవుతున్న కొద్దీ ఆమెలో గల భక్తిభావం కూడా పెరిగి ప్రవహించసాగింది. ప్రపంచమంతా ఒక ఆనంద సాగరంలాగాను కృష్ణ ప్రేమతో నిండినదిగాను ఆమెకు తోచేది. భక్తి పారవస్యంలో ఆమె నోటి వెంట అద్భుతమైన పాటలు వచ్చేవి. ఈ పాటలలో చక్కని భావాలతో పాటు ముచ్చటైన కవిత్వం కూడా ఉండేది. మీరాకు పెళ్లియుడు వచ్చింది. తల్లిదండ్రులు తన పెళ్లికి యత్నాలు చేస్తున్నారని తెలియగానే ఆమె ఆనందించటానికి బదులుగా విచార సముద్రంలో మునిగిపోయింది. ఆమె తన జీవితం యావత్తు భగవత్ సంకీర్తనకే వినియోగించాలనుకున్నది. కానీ సంసార సముద్రంలో మునిగి తేలటం ఆమెకెంత మాత్రమూ ఇష్టం లేదు. ఆమె తన తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నా మాట కొంచెం విను. మానవ జన్మ చరితార్థం కావటానికి భగవంతుడి ఆరాధన తప్ప మరొక మార్గం లేదు. దుఃఖమయమైన సంసార కూపంలో పడిపోయి భగవంతుణ్ణి మరచిపోవటం తగని పని. అందుచేత నా మీద దయ ఉంచి నాకు పెళ్లి చేయవద్దు అని బతిమాలింది.
ఈ మాటలు విని మీరా తల్లి నిర్ఘాంతపోయింది. తన కుమార్తె ఎప్పుడూ భగవద్ధ్యానంలో మునిగి ఉండటం ఆమెకు తెలుసు. అందులో తప్పేమీ లేదు కదా అని ఆమె ఊరుకున్నది. కాని తన కూతురి భక్తి ముదిరి పిచ్చిలో పడిపోతుందని ఆమె కలలో కూడా ఊహించలేదు. ఏమిటా మాటలు మీరా? పెళ్లి వద్దంటావు? పెళ్ళంటే ఏమిటో నీకు తెలుసా? ఆ విషయాలు పెద్దవాళ్లం చూస్తాం. మేము చెప్పినట్టు నడుచుకోవటమే నీ వంతు అని ఆమె మీరాను గట్టిగా మందలించింది. చేసేది లేక మీరా పెళ్లికి తల వంచింది. తన హృదయాన్ని తన తల్లిదండ్రులు అర్థం చేసుకోలేరని ఆమె గ్రహించింది. పెళ్లి అయినా కాకపోయినా తన జీవితం భగవత్ చింతనకే అంకితం కావాలని ఆమె తన మనసులో నిశ్చయం చేసుకున్నది. ఆమె అదే విధంగా భగవంతుడి వద్ద ప్రమాణం కూడా తీసుకున్నది. తర్వాత కొద్ది కాలానికే ఆమె వివాహం జరిగిపోయింది. మేవారు రాణా అయిన కుమార భోజరాజుకిచ్చి మీరాను వివాహం చేశారు. ఆ సమయంలో చిత్తూరు మేవారుకు రాజధాని. మార్వారు, జయపూరు మొదలైన రాజపుత్ర సంస్థానాలన్నింటిలోకి అప్పట్లో మేవారు ఉత్తమమైనది. అలాంటి సంస్థానానికి ఇహసుఖాల మీద ఏమాత్రమూ కోరిక లేని మీరా రాణి అయింది. రాణా కూడా కవిత్వంలో ఆసక్తి కలవాడే. అతను కూడా పాటలు రచించేవాడు. భార్యాభర్తలిద్దరూ కొంతకాలం పాటు కవిత్వానందంలో మునిగిపోయారు. మీరాకు రోజులు చాలా ఆనందంగా గడిచాయి. కానీ రాను రాను ఇద్దరి కవిత్వాలలోనూ చాలా తేడా కనిపించసాగింది. భగవంతుణ్ణి కీర్తించటం తప్ప మీరా పాటలలో మరొక విషయం ఉండేది కాదు. కుమారభోజుడు అలా కాక కీర్తిని గురించి, విజయాలను గురించి, ప్రపంచ సుఖాలలో గల ఆనందం గురించి పాటలు రాసేవాడు. మీరా ప్రవర్తనలో కూడా రాణాకు మార్పు కనిపించింది. ఆమె క్రమంగా రాజవైభవాల నుంచి తప్పుకోసాగింది. విలువైన ఆభరణాలు, దుస్తులు విసర్జించింది. హంసతూలికా తల్పాలు విడనాడింది. నార చీరలు కట్టి నేల మీద జింకతోలు పరచుకొని దానిపై పడుకోసాగింది. తన చెలికత్తెలను, దాసీలను తన చుట్టూ చేర్చి వారికి తన పాటలు నేర్పి తాను పాడుతుంటే వారు తన వెంట పాడేటట్టు చేసింది. అప్పటికీ ఆమె ఆనందం పూర్తి కాలేదు. రాజభవనం కూడా నుయ్యిలాంటిదే. ప్రపంచం విశాలమైనది. భగవత్కీర్తన చేసి ఆనందించి తర్కించదగిన వాళ్ళు ప్రపంచంలో లక్షోపలక్షలున్నారు. వారందరికీ తన పాటలు వినిపించాలి. వారి చేత వాటిని పాడించాలి. ఒకరోజు ఆమె కృష్ణాలయానికి వెళ్ళింది. అక్కడ శ్రీకృష్ణుడి విగ్రహం ముందు ఎంతోసేపు నృత్యం చేస్తూ తన పాటలు పాడి భక్తి తన్మయత్వంలో స్పృహ తప్పి పడిపోయింది. తిరిగి స్పృహ వచ్చాక మీరా పూర్తిగా మారిపోయింది. భగవంతుడి అంశ ఆమెలో ప్రవేశించినట్టయింది. అది మొదలు ఆమె రోజు ఆ దేవాలయానికి వెళ్ళసాగింది. అక్కడ ఆమె తన కోకిల కంఠంతో పాడే అద్భుతమైన భగవత్కీర్తనలు వినటానికి దేశం నాలుగు మూలల నుంచి వచ్చి జనం మూగి తన్మయులు కాసాగారు. వారిలో అనేకులు సమస్తము త్యజించి భక్తులైపోయారు. కాలక్రమాణా మీరా కీర్తి ఢిల్లీలో ఉండే అక్బరు పాదుషా చెవుల పడింది. ఎవరిలో ఏ గొప్పతనం ఉన్నా ఆనందించగల ఉదారుడు అక్బర్.
మేవారు మహారాణి పాడే అమోఘమైన గీతాలను గురించి విని ఆయనకు వాటిని స్వయంగా వినాలని తీవ్రమైన కోరిక కలిగింది. తనకిలాంటి కోరిక ఉన్నదని తెలిస్తే రాజపుత్రులు అవమానంగా భావించి కయ్యానికి కాలు దువ్వుతారు. అందుచేత అక్బరు పాదుషా తన ఆస్థాన గాయకుడైన తాన్సేనుతో ఈ విషయం చెప్పి సలహా అడిగాడు. తమరు బైరాగి దుస్తులు ధరించారంటే ఒకరి అనుమతి అవసరం లేకుండానే వెళ్లి మీ కోరిక నెరవేర్చుకోవచ్చు అన్నాడు తాన్సేను. ఇద్దరూ కాషాయ వస్త్రాలు ధరించి మేవారుకు వెళ్లారు. కృష్ణాలయం బయట నిలబడి లోపల పాడుతున్న మీరా పాటలు ఆలకించారు. మీరా పాటలు వింటుంటే అక్బరుకు మతిపోయినట్టయింది. ఆయన మీరా పాదాల మీద పడి, తల్లి, నాకు మోక్ష మార్గం ఉపదేశించు అన్నాడు. నాయనా, ఎల్లప్పుడూ హరిధ్యానం చేస్తూ నిష్కలమైన జీవితం గడుపు అని మీరా ఆదేశించింది. అక్బర్ తన మెడ నుంచి ఒక రత్నహారం తీసి మీరా పాదాల వద్ద పెట్టి స్వీకరించమని కోరాడు. బైరాగి వద్ద అంత విలువైన హారం ఉండటం చూసి మీరా నిర్ఘాంతపోయి, నాయనా, నీకిది ఎలా దొరికింది? నువ్వు తాపసిలాగా ఉన్నావే అని అడిగింది. అమ్మా, నేను యమునలో స్నానం చేస్తుంటే ఇది దొరికింది. తాపసిని కనుక నాకు దీనితో పని లేదు. దానిని నీ కృష్ణుడికి సమర్పించుకుంటున్నాను అన్నాడు అక్బర్. మీరా హారం ఎత్తి కృష్ణ విగ్రహం మెడలో అలంకరించింది. అసలే రాణాకు తన భార్య ధోరణి ఏమంత నచ్చలేదు. ఆమె ప్రవర్తన మేవారు మహారాణి అయిన మనిషికి ఉచితమైనది కాదని ఆయన అభిప్రాయం. దీనికి తగ్గట్టుగా ఆయనకు రత్నహారం గురించి తెలియవచ్చింది. ఆయన ఆ రత్నహారాన్ని తెప్పించి పరీక్షించాడు. దాని ఖరీదు 10 లక్షలకు తక్కువ ఉండదు. ఇంత ఖరీదైన కానుక ఎవరివ్వగలరు? రాణా ఆస్థానంలో ఒకడు ఈ హారాన్ని అక్బర్ పాదుషా కొనగా తాను స్వయంగా చూసినట్టు సాక్ష్యం చెప్పాడు. రాణా వేగుల వాళ్లను నియోగించి తన భార్యకు ఆ రత్నహారం ఇచ్చిపోయినవాడు ఢిల్లీ పాదుషా అక్బరేనని తెలుసుకుని అవమానంతో కుంగిపోయాడు. మీరా మేవారు రాజ్యానికే కళంకం తెచ్చింది. ఆమెను చంపమని రాణా ఉత్తరువిచ్చాడు. కాని ఆమెను చంపేవారెవరు? ఎంత డబ్బిస్తానన్నప్పటికీ ఒక్కడూ ఆ పని చేయటానికి ముందుకు రాలేదు. మీరా పవిత్రత ముందు రాణా ఆజ్ఞ ఏపాటిది? రాణా ఆమెను చంపించలేక ఒక చీకటి కొట్టులో నిర్బంధించాడు. ఇందుకు మీరా కొంచెమైనా విచారించలేదు. చీకటి కొట్టు ఆమె ఆనందాన్ని కొంచెమైనా తగ్గించలేకపోయింది. అయితే రాణాకు మీరా బతికి ఉండటమే కంటకంగా ఉన్నది. ఆమెకు ఒక గిన్నెలో విషం పంపాడు. భగవంతుణ్ణి స్మరిస్తూ మీరా విషాన్ని తాగేసింది. విషం ఆమెను ఏమీ చేయలేకపోయింది. రాణా రెండోసారి ఆమెకు ఒక పెట్టెలో విషసర్పాన్ని పెట్టి చంద్రహారమనే మిష మీద పంపాడు. పెట్టె తెరవగానే పాము బుసలు కొడుతూ వచ్చి మీరాను కాటువేసింది. మీరా నిశ్చలంగా ఆ పామును ఎత్తి తన మెడలో వేసుకున్నది. మీరా చావటానికి తాను చేసిన రెండు యత్నాలు వృధా అయిపోవటం చూసి రాణా నువ్వు ఆత్మహత్య చేసుకో, ఇది నా ఆజ్ఞ అని వర్తమానం పంపాడు. మీరా తన భర్తను ఒకసారి చూడాలని కోరింది. కాని రాణా సమ్మతించలేదు. సరే, ఆత్మహత్య చేసుకుంటాను అన్నది మీరా. ఆమెను విడుదల చేశారు. అయితే పట్టపగలు ఆత్మహత్య చేసుకోవటానికి వీలుండదు. ఆమెను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటున్న వాళ్ళు నగరంలో వేలకు వేలున్నారు. అందుచేత ఆమె అర్ధరాత్రి అంధకారంలో పడి ఒంటరిగా వెళ్ళిపోయింది. ఆమెకు దారిలో ఒక నది కనపడింది. ఆమె అందులోకి దూకేసింది. ఆ క్షణంలో ఆమె మనసు భగవంతుడి మీదనే ఉన్నది. నీటిలో మునిగాక ఆమె ఎదుట ఏదో వెలుగుతున్నట్టు అనిపించింది. ఆమె చెవిలో ఎవరో ఇలా చెప్పినట్టయింది. నీ భర్త ఆజ్ఞానుసారం నువ్వు ఆత్మహత్య చేసుకున్నావు. ఇక నుంచి నీకు మరొక జన్మ లభిస్తున్నది. నువ్వు వెళ్ళి ప్రజలలో భగవద్భక్తి ప్రచారం చేసి వారిని తరింపచెయ్యి. కళ్ళు తెరిచి చూసేసరికి తాను ఒడ్డు మీద పడుకుని ఉన్నట్టు స్పష్టమైంది. కాని ఆ ప్రదేశం ఆమె నదిలో దూకిన చోటు కాదు. చీకటి కూడా లేదు. సూర్యుడు దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాడు. నదిలో పడినాక తాను చూసిన వెలుగు కాని విన్న మాటలు కాని ఆమె మరువలేదు. ఆమె అక్కడి నుంచి లేచి పాడుకుంటూ పొలాల మధ్యగా బయలుదేరింది. మీరా కొంత దూరం వెళ్లేసరికి కొందరు గొడ్ల కాపరి పిల్లలు కనిపించారు. ఆమె వారిని బృందావనానికి దారి అడిగింది. ఆ కుర్రవాళ్లు ఆమెకు తాగటానికి పాలిచ్చి బృందావనానికి దారి చెప్పి కొంత దూరం ఆమెను సాగనంపారు. ఆమె అనేక గ్రామాల మీదుగా తన పాటలు పాడుకుంటూ పోతుంటే జనం గుంపులు గుంపులుగా ఆమె వద్దకు చేరి తన్మయత్వంలో మునిగిపోయారు. వారిలో కొందరు భక్తి పరవశులై ఇల్లు వాకిలి మరిచి ఆమె వెంట బయలుదేరారు. ఇలాంటి వారందరినీ వెంట పెట్టుకుని మీరా బృందావనం చేరింది. బృందావనంలో రూపగోయి అనే తపస్వి ఉన్నాడు. ఆయనకు ఆడవాళ్లన్నా బంగారమన్నా అమిత కోపం. ఈ రెండింటినీ దగ్గర చేరనిచ్చిన వాడు మోక్షం సాధించలేడని ఆయన అంటూ ఉండేవాడు. మీరాకు రూపగోయి గురించి తెలిసింది. ఆమె ఆయనకు, బాబూ, బృందావనంలో శ్రీకృష్ణుడు ఒకడే పురుషుడు, మిగిలిన వారందరూ గోపికలు. నువ్వు పురుషుడివైనట్టయితే ఇక్కడ ఉండటం గొప్ప అపచారం, కనుక వెంటనే వెళ్ళిపో అని సందేశం పంపింది. ఈ బోధన విని రూపగోయి చాలా ఆనందించి ఆమెను తన వద్దకు రమ్మని ఆహ్వానించాడు. అది మొదలు ఆ ఇద్దరు ఒకరికొకరు గురువుగా ఉంటూ తత్వబోధ చేసుకున్నారు. మీరా పాటలు పాడటం మానలేదు. ఆమె పాటలు దేశమంతటా వ్యాపించాయి. చిత్తూరులో ఆబాలగోపాలము ఆమె పాటలు పాడటం చూసి మొదట రాణా మండిపడ్డాడు. కానీ తర్వాత పశ్చాత్తాపడ్డాడు. తన సామ్రాజ్యం చాలా చిన్నది. ఆమె అంతకన్నా పెద్ద సామ్రాజ్యానికి రాణి. ఆమె ముందు తానెంతవాడు? చిత్తూరు నుంచి ప్రజలు తండోపతండాలుగా బృందావనానికి వెళ్లి మీరా దర్శనం చేసుకుని వస్తూ ఉండటం చూసి రాణా కూడా బయలుదేరాడు. ఆయన సామాన్య దుస్తులు ధరించి ఒంటరిగా ప్రయాణం చేసి బృందావనం చేరి మీరా నిత్యము పాడే గుడి వద్దకు వెళ్లి భిక్షాందేహి అని కేక పెట్టాడు.
నేనే భిక్షురాలిని బాబూ, ఆశీస్సులు తప్ప నీకివ్వటానికి నా దగ్గర ఏమీ లేదు అన్నది మీరా. నాకు నీ వల్ల ఒక సహాయం కావాలి అన్నాడు రాణా. ఏమిటా సహాయం అన్నది మీరా. నన్ను క్షమించటం అంటూ రాణా తాను ధరించిన వేషం తీసివేశాడు. తన భర్తను చూసి మీరా పరమానంద భరితురాలైంది. ఆమె హృదయంలో భర్త మీద లేశమైన ఆగ్రహం లేదు. ఆమె రాణా వెంట చిత్తూరుకు తిరిగి వచ్చింది. అది మొదలు ఆమె జీవితకాలమంతా ఏడాదికి 6 మాసాలు చిత్తూరులోనూ 6 మాసాలు బృందావనంలోనూ గడిపింది. మీరాబాయి 400 ఏళ్ల క్రితం జీవించింది. కానీ ఆమె పాటలు ఇప్పటికీ ఎప్పటికీ జీవించే ఉంటాయి. వాటిని విని కోట్ల కొద్దీ ప్రజలు తన్మయత్వం పొందారు. ఇంకా ఎన్నో కోట్ల మంది పొందుతారు.